Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము Vrushabha rasi వారికి శని వక్రగతి ప్రభావం ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం సంక్షిప్తంగా తెలుసుకోబోతున్నాము. Because ఎందుకంటే శని రాశి పరివర్తన చేసుకున్న తర్వాత దీని ఫలితాలు కూడా చెప్పడం జరిగింది. అని వక్రగతి సమయం ఏదైతే ఉందో ముఖ్యంగా అంటే ఎవ్రీ ఇయర్ అవుతుంటుంది, ఈ ఇయర్ కూడా ఉండబోతుంది. కానీ ఈ ఇయర్ విశేషంగా ఏదైనా ఉందా అంటే రాహు ఉన్నాడు కుంభరాశిలో. కుంభరాశిలో రాహు ఉన్నాడు. అంటే ఇప్పుడు సాటర్న్ రాహు వైపు వెళ్తున్నాడు. సాటర్న్ ఇప్పుడు రాహు వైపు వెళ్తున్నాడు. మీకు జ్యోతిష్ శాస్త్రంలో కొద్ది కనుక కొంచెం జ్ఞానం ఉన్నట్లయితే మీరు ఒక విషయం గమనించండి. గ్రహాల కాంబినేషన్ ఉంటుంది, గ్రహాల కలయిక. అది మీరు ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు ప్రత్యేకంగా గ్రహాలు ఎవరు ఎవరి వైపు వెళ్తున్నారో తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. దాని అనుసారంగా రిజల్ట్స్ మారుతూ ఉంటాయి. చూడండి, ఇప్పుడు Vrushabha rasi వారు కనుక చూసుకున్నట్లయితే శని దేవుడు యోగకారకుడు అవుతాడు. శని దేవుడు మీకు యోగకారకుడు అవుతాడు. దశమాధిపతి అలాగే మీకు భాగ్యాధిపతి శనిదేవుడు ఇప్పుడు ప్రస్తుతానికి ఏకాదశ స్థానంలో గోచరం అయితే నడుస్తుంది. 23 నవంబర్ వరకు 13 జూలై నుంచి శనిదేవుడు ఏకాదశ స్థానంలో రెట్రోగ్రేట్ ఉండబోతున్నాడు. ఈ వక్రగతి సమయం ఏదైతే Vrushabha rasi వారికి ఉందో బాగుంటుంది, ఇది బాగుంటుంది. శనిదేవుడు ఏ లగ్నానికి ఏ రాశి వారికి కారకత్వం వహించుతుంటాడో ఆ రాశులకి ఆ లగ్న జాతకులకి ఈ వక్రగతి సమయం బాగుంటుంది, తెలుసుకోండి. ఇప్పుడు జాతకంలో దశ సరిగ్గా లేకున్నట్లయితే, దశ కనుక వక్రగతి దశ నడుస్తున్నట్లయితే, సపోజ్ మీ జాతకంలో దేవుడు బృహస్పతి రెట్రోగ్రేట్లో ఉన్నాడు, కానీ ప్రెజెంట్ దశ కూడా మీకు రెట్రోగ్రేట్ కనుక నడుస్తున్నట్లయితే అది సరిగ్గా ఉండదు, అది సరిగ్గా ఉండదు. మీకు బై బర్త్ సరిగ్గా లేకపోవడం వల్ల గోచరం కూడా మీకు సపోర్ట్గా అంతా ఇవ్వలేకపోతుంటుంది. అది ఏకాదశ స్థానం లోపల భాగ్యాధిపతి ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల స్థాన పరివర్తన ఎక్కువగా అవకాశాలు కనబడుతున్నాయి. ఇక్కడ స్థాన పరివర్తన అనేది తెలుసుకోండి. ఎవరైతే జాబ్ చేస్తున్నారో జాబ్ లోపల చేంజెస్ కోసం చాలా ప్రయత్నిస్తున్నట్లయితే రాబోయే రోజుల్లో ఈ యోగం సక్సెస్ అయ్యే కనబడుతుంది. సెకండ్ పాయింట్ ఏంటంటే శనిదేవుడు ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల ఈ వక్రగతి సమయకాలం లోపల స్నేహితులతో పాటు సంబంధం అంత అనుకూలంగా ఉండదు. అంటే సామాజిక పరంగా మీతో ఎవరైతే ఉంటున్నారో వాళ్ళతో పాటు హ్యాపీనెస్గా మీరు ఉండలేకపోతుంటారు. హ్యాపీనెస్గా మీరంతా ఉండలేకపోతుంటారు. మరి మీకు అనిపించవచ్చు ఇది బాగా చెప్పారు, మరి హ్యాపీనెస్ లేకుంటే ఎలా ఉండడం? ఎప్పుడు తెలుసుకోండి, శనిదేవుడు జాతకంలో కావచ్చు, గోచరంలో కావచ్చు, ఏ భావాల్లో అయితే ఉంటాడో ఆ భావానికి సంబంధించిన సంబంధిక వ్యక్తులతో పాటు సంబంధాలు సరిగ్గా ఉండవు. ఏ భావంలో శనిదేవుడైతే ఉంటాడో ఆ భావానికి సంబంధించిన సంబంధులు ఎవరైతే ఉంటారో మన జీవితంలో అలాంటి వ్యక్తులతో పాటు సంబంధాలు మన జీవితంలో సరిగ్గా ఉండవు. ఏకాదశ స్థానం ఇది ఫ్రెండ్షిప్, సోషల్ మీడియా, సామాజిక క్షేత్రం ఏకాదశ స్థానం నుంచి వస్తుంటుంది. కాబట్టి వీళ్ళతో పాటు సంబంధాలు సరిగ్గా ఉండవు, మిస్అండర్స్టాండింగ్స్ ఎక్కువగా అవుతుంటాయి. దశమాధిపతి ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల మీరు ఎవరి కోసమైనా పని చేస్తున్నట్లయితే, మీరు ఏదైనా మంచి పని చేస్తున్నట్లయితే, ప్రత్యేకంగా మీరు సర్వీస్ ఓరియంటెడ్ పర్సన్ కనుక అయినట్లయితే ఈ గోచర సమయం మీకు చాలా బాగుంటుంది.
ఎవరైతే జాబ్ కోసం ప్రయత్నిస్తున్నారో, జాబ్ లోపల ప్రమోషన్ ప్రయత్నిస్తున్నారో వాళ్ళకి జాబ్ లోపల ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకు ఈ మాట చెప్తున్నా? 6th house నుంచి 6th house ఏకాదశ స్థానం కాబట్టి ప్రమోషన్కి 6th house అలాగే 11th house చాలా ఇంపార్టెంట్ జాబ్ లోపల. థర్డ్ పాయింట్ కనుక గమనించినట్లయితే హెల్త్కి సంబంధించి ఏదైనా ప్రాబ్లం కనుక మీకు ఉన్నట్లయితే, ఆరోగ్యానికి సంబంధించి ఏదైనా సమస్య కనుక మీకు ఉన్నట్లయితే కొద్ది డాక్టర్ని సంప్రదించండి. సరైన డాక్టర్ రాబోయే రోజుల్లో మీరు వెళ్ళబోతున్నారు. అంటే ఇంతకుముందు ఏదైనా ప్రాబ్లం కనుక మీకు ఉన్నట్లయితే సరైన డాక్టర్ సంబంధం రాబోయే రోజుల్లో మీరు అంటే వాళ్ళతో పాటు మీరు కొద్దిగా కొలాబరేషన్ అవ్వబోతున్నారు. నెక్స్ట్ పాయింట్, మదర్కి హెల్త్కి సంబంధించి విషయాల లోపల కొద్దిగా సరిగ్గా అనుకూలంగా ఉండదు. మదర్కి హెల్త్ పరంగా అంత అనుకూలంగా ఉండదు. వాళ్ళ హెల్త్ లోపల కొద్దిగా మీకు కొన్ని ఎక్స్ట్రా ఖర్చులు చేయాల్సి వస్తుంది. కొద్దిగా మీరు సామాజిక అంటే మీరు బాధ్యతతో పాటు ఇంట్లో ఉండాల్సి వస్తుంది. అది మదర్ ఫాదర్ అయినా కావచ్చు, ఎవరితో అయినా కావచ్చు. కొద్దిగా మీకు బాధ్యత పెరుగుతూ ఉంటుంది. లోకల్ స్టేటస్ కనుక చూసుకున్నట్లయితే అంటే మీ స్టేటస్ సామాజిక పరంగా, మీ వ్యక్తిగత పరంగా మీ దృష్టిలో మీరు ఎలా ఉంటారంటే ఇంకా కొద్దిగా ఏదో మనం చెయ్యాలి, దానికోసం వేగంగా ప్రయత్నిస్తున్న వ్యక్తి ఏ రకంగా ఉంటారో మీరు ఆ రకంగా ఉండబోతున్నారు. అంటే మీ పట్ల మీరు రాబోయే రోజుల్లో మీ పైన మీరు పని చేయబోతున్నారు. మీ పైన మీరు పని చేయడం అంటే నాలో ఏదో ఒక లోపం ఉన్నది, నేను ఎక్కడో తగ్గుతున్నాను, ఈ ఫీలింగ్ మీకు వచ్చుద్ది. ఈ ఫీలింగ్ని మీరు డెవలప్ చేసుకోవడానికి రాబోయే రోజుల్లో ప్రయత్నం అయితే నడుస్తూ ఉంటుంది. అండ్ ఇంకొక విషయం గమనించండి, ఎవరైతే గర్భవతి మహిళలు ఉన్నారో ఆడవాళ్ళు, వాళ్ళకి ఇది వక్రగతి సమయం అంత అనుకూలంగా ఉండదు, అంత అనుకూలంగా ఉండదు. ఎప్పుడైతే కుజుడు ఎప్పుడైతే రాశి పరివర్తన చేసుకొని కన్యా రాశిలో వస్తాడో అప్పుడు కొద్దిగా మీకు డాక్టర్ అంటే ఆ టైంలో మీరు కొద్దిగా జాగ్రత్తగా అతి ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే సాటర్న్ 7th aspect పంచమ స్థానం పైన ఉండబోతుంది. ఆల్రెడీ అప్పుడు పంచమ స్థానంలో కుజుడు ఉంటాడు. యోగం ఏదైతే ఉందో ఇది అంత అనుకూల యోగం కాదు. ఇది all not only for you, it's only global for that. అది అంటే ఆల్ ప్రపంచానికి సరిగ్గా ఆ టైం ఉండదు. కొద్దిగా యాక్సిడెంట్లు చాలా చాలా అంటే ప్రమాదాలు ఎక్కువ అప్పుడు అవుతుంటే, కానీ గర్భవతి మహిళలు పంచమ స్థానం గర్భం స్థానం కాబట్టి గర్భవతి మహిళలకి సరిగ్గా ఉండదు. ఆ టైంలో కొద్దిగా మీరు జాగ్రత్తగా దైవీ ఆరాధన చేస్తున్నట్లయితే, ఏదైనా కవచాన్ని చదువుతున్నట్లయితే బెస్ట్, పర్వాలేదు. ఆ టైంలో మీకు చెప్తే ఏం చేయాలని. ఇంకొక విషయం క్షమించండి, మధ్యలో రావడం జరిగింది. ఎవరైతే మీ జాతకం గురించి, జాతకంలో ఉన్న గ్రహాలు భావ అనుసారంగా వాళ్ళ ప్రభావం మన జీవితం పైన ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఓకే, దాంతోపాటు జాతకంలో రాబోయే దశ, అంతర్దశ, రాబోయే 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే, లేకపోతే మన జీవితం లోపల ఎప్పుడు ఎలాంటి సమయం రాబోతుంది, ఏ దశ మనకు అనుకూలంగా ఉంటుంది, ఏ దశగా మనకు అనుకూలంగా ఉండదు, ఏ దశ లోపల మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి కనుక జాతకంకి సంబంధించిన మొత్తం విషయాలు కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు వాట్సాప్ సంప్రదించడానికి ప్రయత్నించండి. అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్క జాతకుడికి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి వీడియో ఫార్మాట్లో అయితే వాళ్ళ జాతకం చెప్పడం జరుగుద్ది. అంటే ఏంటంటే ఒక బోర్డు పైన మీకు మీ జాతకం గురించి మొత్తం విశ్లేషణ చేయడం జరుగుద్ది. దాంతోపాటు మీరు చేయాల్సిన పరిహారాలు కూడా చెప్పడం అందులో జరుగుద్ది. ఇక్కడ ప్రత్యేకంగా వీడియో ఎందుకంటే తెలుసుకోండి, అది మీ దగ్గర స్టోరేజ్ ఉంటుంది, అది మీ దగ్గర స్టోరేజ్ అయి ఉంటుంది, ఇది ఒకటి తెలుసుకోండి. సెకండ్ పాయింట్, ఇది ఎందుకంటే ఎప్పుడైతే మన గురించి మనం ఎక్కువసార్లు చూస్తుంటాం చూడండి, ఆ టైంలో మన పట్ల మనకు ఒక ఎనర్జీ పెరుగుతుంటుంది. జాతకం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన కారణం ఏంటంటే, జాతకం ఒక రకంగా వెలుగు లాంటి పని చేస్తుంటుంది. చీకట్లో వెళ్ళేటప్పుడు టార్చ్ ఎలా అయితే అవసరం ఉంటుందో, మనం జీవితం లోపల ముందుకు వెళ్ళేటప్పుడు ఎలాంటి సమయం ఎక్కడ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. అది జాతక సహాయంగా మనం తెలుసుకోగలుగుతాం. అందుకే ఇది కనుక మనం ప్రతిసారి కనుక ఎప్పుడైతే మనం కష్టాలు ఉన్నప్పుడు, కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పుడు కనుక మన జాతకం వీడియో కనుక మనం చూసినట్లయితే అది మనకి చాలా చాలా హెల్ప్ఫుల్ తప్పకుండా అయి తీరుద్ది. మీకు ఎవరికైతే జాతకం కనుక మీ జాతకం కనుక వీడియో కనుక కావాలనుకున్నట్లయితే తప్పకుండా సంప్రదించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి. లాస్ట్ పాయింట్, ఈ శని వక్రగతి ప్రభావం లోపల ప్రత్యేకంగా ఇంపార్టెంట్, ఇది మాకు ఇంతవరకు మేము చేయలేము. ఏదైనా అవుద్దా అంటే ఒకటి అవుద్ది. మీరు ఎవరికి ఏం చెప్పకుండా ఏదైనా కనుక పని చేస్తున్నట్లయితే, మీరు ఎవరికి చెప్పకుండా ఏదైనా రహస్యంగా పని కనుక మీరు చేస్తున్నట్లయితే ఆ పని చాలా ఈజీగా అవుద్ది. ఆ పని చాలా ఈజీగా అవుద్ది. ఇతరులకి ఆ పని అవ్వడానికి కొద్ది కష్టం అవుద్ది, కొద్ది టైం పట్టుద్ది. కానీ మీకు అలా కాదు, మీకు ఈజీగా అవుద్ది. మీ జాతకంలో శనిదేవుడు కనుక వక్రగతిలో ఉన్నట్లయితే ఈ వక్రగతి సమయం మీకు చాలా బాగుంటుంది. మీ జాతకంలో శనిదేవుడికి అలాగే చంద్రుడికి కనుక సంబంధం ఉన్నట్లయితే ఈ వక్రగతి సమయం లోపల ఎప్పుడు మీరు గతంలో జరిగిన విషయాల గురించి ఆలోచన ఎక్కువగా మీకు వస్తూ ఉంటాయి. మీ జాతకంలో కనుక శని దేవుడు కుంభరాశిలో ఉండడం వల్ల, మీన రాశిలో ఉండడం వల్ల, మీ జాతకంలో మీన రాశిలో కనుక దేవుగురు బృహస్పతి కనుక ఉన్నట్లయితే ఈ గోచర సమయకాలం మీకు చాలా బాగుంటుంది. చేస్తున్న పని పట్ల దైవీ సహకార్యం కూడా మీకు ఎక్కువగా లభిస్తూ ఉంటుంది. ఒక మాటలు చెప్పంటే vrushabha rasi వారికి వక్రగతి సమయం బాగుంది. ఓన్లీ రిలేషన్షిప్స్ సరిగ్గా ఉండవు. అది మదర్ ఫాదర్తో కావచ్చు, యాజ్ అ బ్రదర్ కావచ్చు, యాజ్ అ ఫాదర్ కావచ్చు, లేకపోతే యాజ్ అ హస్బెండ్ కావచ్చు, యాజ్ అ ఫ్రెండ్ కావచ్చు. Relationships not well for you that upcoming days. కానీ మీ వ్యక్తిగత జీవితం లోపల మీరు చాలా ప్రయత్నాలు అయితే నడుస్తుంటాయి. ఈ ప్రయత్నాలు ముందుకెళ్తాయి. కాబట్టి ఒక విషయం తెలుసుకోండి, ప్రపంచం లోపల సంబంధాలు ఏవైతే ఉన్నాయో, ధర్మపరంగా సంబంధాలు ఏవైతే ఉన్నాయో, ఇవి ఎంత ఇబ్బందులు వచ్చినా కూడా దాని నుంచి మనం బయటకి పడకూడదు, అందు నుంచి బయట పడకూడదు. ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, దాన్ని మనం ఫేస్ చేయడానికి ప్రయత్నించాలి తప్ప దాని నుంచి ఎస్కేప్ అవ్వకూడదు. కానీ నాకు అవ్వట్లేదు వదిలేయకూడదు. అలా చేస్తే ఇంకా మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే మళ్ళీ మనం మనుష్యంలో పుట్టడం చాలా కష్టం. కాబట్టి తెలుసుకోండి, ప్రతిరోజు మీరు కాళీ అమ్మవారిది ఆరాధన చేస్తున్నట్లయితే చాలా మంచిది. ఆంజనేయ స్వామి ఆరాధన చేస్తున్నట్లయితే చాలా మంచిది. ఈ రెండు లోపల ఏదో ఒకటి ఆరాధన మీరు చేస్తూ ఉండండి. ఒకవేళ మీకు మహాదశ కనుక రాహు లేకపోయినా కేతు నడుస్తున్నట్లయితే కొద్ది జాగ్రత్తగా మీరు తప్పకుండా ఉండాల్సి వస్తుంది. శ్రీమాత్రే నమః.